నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల పేరుతోటే తెలంగాణలో అధికారం వచ్చింది. మరోవైపు ప్రజాపాలన దిశగా కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో అడుగులు పడుతున్నటువంటి నేపథ్యం. మరీ ముఖ్యంగా ఇప్పటికే ప్రజాపాలన నేపథ్యంలో పెద్ద ఎత్తున లక్షలాది అప్లికేషన్లు కూడా 6 గ్యారంటీలు స్వీకరించేందుకు ప్రజలందరూ కూడా ముందుకు కదులుతున్నటువంటి నేపథ్యంలో ఇంకా అసలు గ్యారంటీలు తొలితగా ఒక్కొక్క అడుగు ముందుకు వేస్తూ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు ఆ ఫలాలు ఇచ్చే ఒక పరిస్థితి తీసుకొచ్చే లోపే బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున ఇవాళ కాంగ్రెస్ పార్టీని టార్గెట్ చేస్తూ 420 హామీల పేరుతో పెద్ద ఎత్తున బుక్లెట్ను విడుదల చేసి భారత రాష్ట్ర సమితి మరోసారి ఖచ్చితంగా తెలంగాణ ప్రజల మధ్య పరువు తీసుకుందని చెప్పుకోవాలి. మరోవైపు వందల కొద్ది హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం 6 హామీల మాట జపిస్తుందంటూ కూడా, 6 హామీలు మాత్రమే చెప్తుందంటూ కూడా, ఇవన్నీ 420 హామీలు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీని మేనిఫెస్టోకి సంబంధించినటువంటి ఆ మేనిఫెస్టో కాపీని, డిక్లరేషన్స్ ఇవన్నీ కూడా ఇచ్చి ఒక చోట అవన్నీ చేర్చి ఒక బుక్లెట్ లాగా ఇవాళ ప్రచురితం చేసింది. దీంతో ఖచ్చితంగా 420 హామీలు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిందంటూ కూడా కొంత ప్రజల ముందు కాంగ్రెస్ పార్టీని కొంత దోషిగా చూపించే ప్రయత్నం చేస్తుంది బీఆర్ఎస్ పార్టీ. మరోవైపు మోసానికి మారుపేరుగా నిలిచే 420 నెంబర్ను కూడా కొంత తీరుగా ఈ హామీలు ఉన్నాయంటూ కూడా కొంత బీఆర్ఎస్ ప్రచారం చేస్తుంది. ఇప్పటికైనా కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు వెంటనే అమలు చేసేలా కూడా కార్యక్రమాలు ప్రారంభించాలంటూ కూడా చెప్తూ ఉంది బీఆర్ఎస్. కేవలం సాగదీసే ప్రక్రియలు పాల్పడకుండా రానున్నటువంటి లోక్సభ ఎన్నికలకు కోడ్ రాకముందే ఎన్నికల ప్రచారంలో మాదిరిగానే తేదీలతో సహా చెప్పినట్లుగా మాటను కట్టుబడి ఉండాలంటూ కూడా కాంగ్రెస్ని టార్గెట్ చేస్తూ బీఆర్ఎస్ పార్టీ 420 హామీలంటూ కూడా చెప్తూ కొంత కాంగ్రెస్ని కొంత ముద్దాయిగా చూపించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది. అయితే ఎప్పటికప్పుడు ప్రజలు రాజకీయాల్ని గుర్తిస్తూనే ఉన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తోంది, బీఆర్ఎస్ ఏం చేస్తోంది, బీఆర్ఎస్ గతంలో ఇచ్చినటువంటి హామీలు కూడా ఇప్పటికీ ఇంకా పూర్తి స్థాయిలో నెరవేరకనే బీఆర్ఎస్ను తెలంగాణ ప్రజలు గద్దె తిప్పి ఇంటికి పంపినటువంటి నేపథ్యం. ఇవాళ కాంగ్రెస్ పార్టీకి ఏదైతే 6 గ్యారంటీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిందో బీఆర్ఎస్ పార్టీ మొదట్లోనే చెప్పింది, 3 నెలల పాటు ఓపిక పడతాం, 3 నెలల తర్వాతే మీ హామీల గురించి మేము మాట్లాడతామని స్వయంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ చెప్పినటువంటి సందర్భాన్ని కూడా మనం గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ అసెంబ్లీ వేదికగా గత ప్రభుత్వం 9.5 పాలనలో ఏం చేసిందంటూ కూడా కాంగ్రెస్ పార్టీ శ్వేతపత్రాలు విడుదల చేసి ప్రజలకు అంటే ఆ పార్టీ ఎట్లా నమ్మించి ప్రజల్ని మోసం చేసిందనే విధానాన్ని, మరోవైపు ఆర్థిక అవకతవకల్ని, మరోవైపు అప్పుల రాష్ట్రంగా మార్చినటువంటి వైనాన్ని ప్రజల ముందు పెట్టింది కాంగ్రెస్ పార్టీ. అయినప్పటికీ కూడా ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పదే పదే కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీలనే కొంత టార్గెట్ చేస్తుంది. అయినప్పటికీ కూడా కాంగ్రెస్ పార్టీ మాట మీద నిలబడుతూ ఇప్పటికే మహాలక్ష్మి పథకం కింద మహిళలకు ఫ్రీ బస్సు ప్రవేశపెట్టడం, మరోవైపు రాజీవ్ ఆరోగ్యశ్రీ కింద 10 లక్షలకు పెంచడం, ఆరోగ్య బీమా, ఇవన్నీ దశల వారీగా చేస్తూ వస్తుంది. అయినప్పటికీ కూడా 420 హామీలు అంటూ కూడా కాంగ్రెస్ పార్టీని కొంత బ్లేమ్ చేసే విధంగా బీఆర్ఎస్ పార్టీ యాక్షన్ ప్లాన్ లాగా తెలంగాణలో ఇప్పటికే రాజకీయంగా కొంత దాన్ని వాడుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయినప్పటికీ కూడా ఇప్పటికే అనేక సర్వేల్లో కానీ లేకుంటే అనేక రాజకీయ విశ్లేషణలు కూడా మనం చూస్తూనే ఉన్నాం. పార్లమెంట్ ఎన్నికల్లో కొంత రాజకీయంగా లబ్ధి జరగాలి, లబ్ధి పొందాలని బీఆర్ఎస్ భావిస్తున్నటువంటి నేపథ్యంలో మాత్రమే కేవలం కాంగ్రెస్ పార్టీ ఇరకాటంలో పెట్టేందుకు 420 పథకాల కింద ఇవాళ దాన్ని బూచిగా చూపించే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తుంది అనడంలో ఏమాత్రం అతిశయోక్తి లేదు. అందుకోసమే ఇవాళ స్పష్టంగా ఒకటొకటి అమలు చేసుకుంటూ ముందుకు పోతున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి మరోవైపు బీఆర్ఎస్ పాలనలో జీతాలు కూడా ప్రభుత్వ ఉద్యోగులకు కూడా జీతాలు ఇవ్వలేనటువంటి పరిస్థితి ఉన్నటువంటి నేపథ్యంలో ఇవాళ జనవరి 1 రోజు కాంగ్రెస్ పార్టీ ప్రజాపాలనలో ప్రతి ఒక్క గవర్నమెంట్ ఉద్యోగి కూడా జీతాలు పడినటువంటి పరిస్థితి కూడా ఉంది. సో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ గ్రాఫ్ క్రమేపీ పడిపోతున్నటువంటి తరుణంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ 6 గ్యారంటీల్ని 420 కింద చూపించి పోర్ట్రే చేసి బీఆర్ఎస్ గ్రాఫ్ పెంచుకునే ప్రయత్నం బీఆర్ఎస్ పార్టీ చేస్తున్నట్టుగా స్పష్టంగా వాళ్ళ హామీలు, వాళ్ళ శ్వేతపత్రాలు విడుదల చేయటం, అంటే కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఉండి ఏం జరిగింది గత పాలనలోని శ్వేతపత్రాలు విడుదల చేస్తుంటే వీళ్ళు దానికి భిన్నంగా శ్వేతపత్రాలు విడుదల చేయటం, ఇట్లా కాంగ్రెస్ పార్టీ పైన బురద జల్లటం మొదటి రోజు నుంచే ప్రారంభించింది బీఆర్ఎస్ పార్టీ. దీంతో ఖచ్చితంగా బీఆర్ఎస్ పైన ఇప్పటికే ఉన్నటువంటి ఆశలు గల్లంతయ్యే తెలంగాణలో అధికారం కోల్పోయేలాగా బీఆర్ఎస్ పార్టీని చేసినటువంటి నేపథ్యంలో తెలంగాణ ప్రజలు పూర్తి స్థాయిలో బీఆర్ఎస్ పార్టీ నేతలకు రెస్ట్ ఇచ్చినటువంటి క్రమంలో ఇవాళ ఇట్లాంటి ధోరణితోటి మరింత గ్రాఫ్ బీఆర్ఎస్ పార్టీని క్షీణించే అవకాశమే ఎక్కువ శాతం కనిపిస్తుంది. మొత్తం మీద ఇంకా హామీలు అమలు కాలేదు, కేవలం అప్లికేషన్ల స్వీకరణ టైంకే అప్పటికే 420 హామీలు అంటూ కూడా ప్రచారం ప్రారంభించింది బీఆర్ఎస్ పార్టీ. అంటే ఎంత దిగజారుడుతనము అనేది ఇవాళ కాంగ్రెస్ పార్టీ నేతలందరూ కూడా బీఆర్ఎస్ని ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. దీంతో ఖచ్చితంగా తెలంగాణలో ఎంత బీఆర్ఎస్ పార్టీ ప్రాకులాడినా పార్లమెంట్ ఎన్నికల నాటి ఖచ్చితంగా కాంగ్రెస్ వర్సెస్ బీజేపీగానే ఎన్నికలు జరిగే అవకాశమే ఉంటుంది. పార్లమెంట్ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ పూర్తి స్థాయిలో ఫేడ్ అవుట్ అయ్యే అవకాశమే స్పష్టంగా కనిపిస్తోంది. For more videos please watch hashtag U.